శకుని దుర్యోధనుని ప్రక్కకు తీసుకువెళ్లాడు. అప్పుడే కోపంతో ఉవ్వెత్తున లేచిన దుర్యోధనుడు, మామా, వీరందర్నీ ఏదో ఒకటి చేయాలి, నా కోపం తగ్గడం లేదు, ఏం చేద్దాం చెప్పు అని అన్నాడు. శకుని ఓ క్షణం అతని ముఖాన్ని గమనించి మెల్లగా చిరునవ్వు నవ్వి, దుర్యోధనా, ముందుగా నువ్వు నేర్చుకోవలసినది ఒకటే. దేవుడు మనిషికి ఇచ్చిన గొప్ప ఆయుధం మాట. మాట అన్నది మనసులోని కోపాన్ని బయటకు పెట్టటానికే కాదు, దాన్ని దాచుకోవడానికే ఉపయోగించాలి. ఎదుటివారికి అనుమానం రాకుండా అందరితో మధురంగా ప్రవర్తించాలి. నిజమైన శత్రుత్వం లోపల దాచుకుని సమయం వచ్చినప్పుడు ఒక్క దెబ్బతో పగ తీర్చుకోవాలి అని నెమ్మదిగా విషపు బీజాన్ని దుర్యోధనుని హృదయంలో నాటాడు. దుర్యోధనుడు అతని మాటలలో మైమరచిపోయి, మామా, ఇకపై నువ్వే నా గురువు. నీ మాటే ధర్మం, నీ మాటే శాసనం. నువ్వేమి చెప్తే నేను అదే చేస్తాను అని అంగీకరించి ఇలా అన్నాడు. పాండవుల బలమంతా భీముడిపైనే ఆధారపడి ఉంది. ముందుగా అతన్ని ఏదో ఒక పద్ధతిలో చంపేయాలి. భీముడు లేకపోతే పాండవులకి బలం ఉండదు. అతన్ని తొలగించిన తరువాత వారిని సులభంగా జైల్లో పెట్టి నేనే హస్తినాపురానికి చక్రవర్తిని అవుతాను. మామా, నువ్వే నాకు మార్గం చూపాలి అని అడిగాడు.